హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. వారాహి దయవల్లందరూ అష్టైశ్వర్య తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి చాలా మంచి రోజులు వస్తున్నాయి. ఈ వీడియో చూసే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసి మీకు రావాలి కదా, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి ఎందుకు మంచి రోజులు వస్తున్నాయంటే మనకి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి. అంటే వారాహిదేవి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు అన్నమాట. ఈ నవరాత్రుల్లో ఈ చిన్న దీపం కనుక వెలిగించుకొని మీరు పూజ చేశారు అంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు అప్పుల బాధలున్నా, ఉద్యోగం కావాలనుకున్నా, ఆరోగ్య సమస్యలు తీరాలన్నా, ఇంట్లో కలహాలు దూరం అవ్వాలన్నా ఈ సంకల్పం చెప్పుకొని అమ్మవారికి ఈ నవరాత్రుల్లో ఈ దీపాన్ని అయితే వెలిగించండి. ఎందుకంటే ఈ దీపం చాలా విశేషమైనది. ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి 9 రోజులు అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అంతేకాదు మీకున్న సమస్యలు కూడా అమ్మవారు తీరుస్తారు. ఈ దీపాన్ని వెలిగించారు అంటే మీకు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఆ దీపం ఏంటో ఒకసారి చెప్పుకుందాము. ఏమి లేదండి, మనకి నవధాన్యాలు తెలుసు కదా. నవధాన్యాలు గుప్పిడంత నవధాన్యాలు తీసుకొని ఒక ప్లేట్లో దాన్ని బాగా సదరం చేసుకుని, అంటే వృత్తాకారంలో చేసుకొని ఆ నవధాన్యాల మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఆ నవధాన్యాల మీద వేసిన తర్వాత 2 మట్టి ప్రమిదలు మాత్రమే తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలు తీసుకొని ఆ దీపాన్ని మట్టి ప్రమిదలకి ఏం చేస్తారంటే గంధపు బొట్లు పెట్టండి. తర్వాత దాంట్లో ఆముదం పోసి ఎర్రటి ఒత్తు మాత్రమే వేయండి. తర్వాత ఒక చిన్న రూపాయి కాయను ఆ దీపం అంటే ఆముదంలో వేయండి అనమాట. వేసిన తర్వాత మీరు ఆ దీపాన్ని వెలిగించేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని, అమ్మ మాకు పరిస్థితులు బాగలేవు, మాకు ఈ విధంగా ఉద్యోగం లేదు, ఇంట్లో కలహాలు ఉన్నాయి, డబ్బు సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇంకా మీకు ఇష్టమైంది ఏదైనా సరే అమ్మవారికి సంకల్పం చెప్పుకొని నీకు ఈ 9 రోజులు దీపాన్ని వెలిగిస్తానమ్మా అని చెప్పుకొని అమ్మవారి అనుగ్రహం పొందుకొని ఆ దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలిగించిన తర్వాత మీరు అష్టోత్తరం కానీ, మూలమంత్రం కానీ, కవచం కానీ, అమ్మవారికి ఇష్టమైన నామాలు ఏదైనా సరే మీరు అమ్మవారికి చెప్పుకోండి అనమాట. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత పానకం పెట్టండి. అమ్మ నువ్వు నాతో ఉన్నావు, నేను నిన్ను నమ్మాను, నేను నిన్ను నమ్మకంతో చేస్తున్నానని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఎంత నమ్మకంతో చేస్తే అమ్మవారు మనకి అంత నమ్మకంగా అనుగ్రహం కలిగిస్తుంది. అంతేగాని ఏదో పెట్టుకుంటున్నాము అంటే మాత్రం కుదరదు. అమ్మవారికి నమ్మకం కావాలి. నా మీద నమ్మకం ఉంచారు, నన్ను నేనంటే నమ్ముతున్నారు అనే ఒక ఉద్దేశంతో అమ్మవారిని కనుక పూజించారు అంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు అన్ని శుభాలు జరుగుతాయి. అంతేకాదు ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఒక 10 నిమిషాలు దాని ముందే కూర్చొని మీరు ధ్యానంలో ఉండండి అష్టోత్తరం చదివిన తర్వాత. ఎందుకంటే ఆ దీపం వెలుగులో మీకున్న సమస్యలు కూడా కొంచెం దూరం అవుతాయి కనుక. అందుకని ఈ దీపాన్ని అయితే ఖచ్చితంగా వెలిగించుకోండి. ఈ అందరూ కలిసి అయి పెట్టుకున్న తర్వాత ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఒకవేళ మేము కలిసి అయి పెట్టుకోలేదక్క, ఈ దీపాన్ని 9 రోజులు వెలిగించుకుంటాం అనుకునే వాళ్ళు అమ్మవారి చిన్ని ఫోటో తెచ్చుకొని ఆ ఫోటో ముందు అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగించి మీరు చెప్పుకోండి మీ సంకల్పం. అంతేకాదు, ఈ దీపాన్ని ఎవరైతే 9 రోజులు వెలిగిస్తా వాళ్ళకి నవరాత్రులు చేసినంత పుణ్యఫలం వస్తుందన్నమాట. మేము చేసుకోలేము, మాకు ఇంట్లో ఆర్థిక ఇబ్బందులుగా ఉన్నాయి అనుకునే వాళ్ళు ఈ చిన్న పరిష్కారం చేసుకోండి అంతే. ఆ తర్వాత మీరే చూస్తారు అమ్మవారి మీకు స్వప్నంలో దర్శనం ఇవ్వడం కానీ, మీకున్న సమస్యలు ఏదైనా సరే పరిష్కారం అవుతాయని తెలియడం కానీ మీకైతే కొంచెం కొంచెం అర్థమవుతుందన్నమాట. ఈ 9 రోజులు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో అమ్మవారి ముందు సంకల్పం చెప్పుకొని వాళ్ళకైతే అన్ని శుభాలు జరుగుతాయి. అంత విశేషమైన దీపం అన్నమాట ఇది. ఎందుకంటే ఈ దీపాన్ని వెలిగించుకొని మీ కష్టాలు దూరం చేసుకోండి. అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి, అమ్మ మాకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేయి తల్లి అని చెప్పుకోండి. ఈ దీపాన్ని వెలిగించి మీరు కనుక పూజ చేశారు అంటే మీకు 9 రోజులు చేసినంత పుణ్యఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పరిష్కారాలు కొన్ని కొన్ని దీపాల వల్ల అయితే చాలా సులభంగా తీరుతాయి. అలాంటప్పుడు ఇవి నవరాత్రులు కాబట్టి ఈ నవరాత్రుల్లో మనం ఈ 9 రోజులు వెలిగించుకున్నా ఒకవేళ మేమేం పూజ చేసుకోలేము, మాకంత ఉద్యోగానికి వెళ్ళాలి, మాకు ఇంట్లో పనులు ఉన్నాయి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిష్కారం చేసుకోండి. ఈ పరిష్కారం చేసేది కేవలం రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. అంటే కాకముందే ఈ దీపాన్ని వెలిగించాలి. తర్వాత రాత్రి సమయంలో చేసుకోవాలి మేము అనుకునే వాళ్ళు 8 గంటల తర్వాత ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు అష్టోత్తరం చదువుకోండి, అమ్మవారి నామాలు జపించండి, ద్వాదశ నామాలు జపించండి, ఏవైనా సరే మీకు నచ్చింది ఏదైనా సరే జపించండి. ఈ దీపాన్ని వెలిగించిన వాళ్ళు చాలా అదృష్టం చేసుకున్న వాళ్ళు. ఈ దీపాన్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ దీపం యొక్క అనుభవం నాకు తెలుసు కాబట్టి, నా అనుభవంతో మీకు ఇది చెప్తున్నాను కాబట్టి మీరైతే మిస్ చేసుకోకండి. ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా చేయండి, అమ్మవారి అనుగ్రహం లభించుకోండి. అయినా సరే వారాహి దేవి నవరాత్రులు డేట్స్ తెలియకపోయినా, తిథులు తెలియకపోయినా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది ఖచ్చితంగా చూడండి. అవి ఖచ్చితంగా టైమింగ్స్ అన్నమాట. అవి అమ్మవారికి ఎప్పుడైతే రాత్రి సమయంలో వస్తుందో అప్పుడే మీరు పూజ చేసుకోండి. తిథులను పట్టుకొని మీరు ఉన్న సమయాన్ని పట్టుకొని ఏకోజామున చేసుకునే వాళ్ళు ఏకోజామున పెట్టుకోండి, రాత్రి సమయం చేసుకొని రాత్రి సమయంలో చేసుకోండి. నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు.